ఎవడన్నా అనొచ్చేమో కానీ మాది మాటల ప్రభుత్వం కాదు చేతల ప్రభుత్వం అని నిమ్మల రామానాయుడు గారు అంటావేంటి? నీకు 15, నీకు 15, ఇదిగా నీకు 15, ఏ నీకు కూడా 15. మినిస్టర్ గారు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిందట. ఈయన ఒక 1000 మంది అభ్యర్థులకి ఉచితంగా డిఎస్సి ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు. వాళ్ళు పాలకొల్లు సెంటర్లో సంబరాలు చేసుకున్నారట. ఏది నోటిఫికేషన్ వచ్చినందుకే. ఓకే, వాళ్ళ సంబరం పాపం అంబరాన్ని అంటొచ్చు. మధ్యలో మోడీ గారు ఏం చేశారు, పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు, లోకేష్ గారు ఏం చేశారు, చంద్రబాబు గారు ఏం చేశారు? వాళ్ళ పటాలకి పాలాభిషేకం చేశారట. మరి అభిమానం అవతల దాటింది, అంబరాన్ని అంటిన అభిమానం అంటే ఇదే అయ్యి ఉండొచ్చు. లేకపోతే వెంటనే వెంటనే నోటిఫికేషన్ అన్న సంతకం దాదాపు 11 నెలలు పెట్టినా కూడా ఇది మాటల ప్రభుత్వం కాదు చేతల ప్రభుత్వం అన్నారంటే హ్యాట్సాఫ్ నిజంగానే. అయితే మనం చెప్తున్నాం కదా, ఒక నోటిఫికేషన్ రావడం అనేది శుభసూచకమే కానీ ఇలా నీకు 15 నీకు 15 అంటూ మనం 11 నెలలు దాటేసామే. ఆయనకి నిజంగా ఈ మాట చెప్పే అర్హత ఉందా? ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. దీన్ని ఎవడు సీరియస్ తీసుకొని గింజుకోనక్కర్లా. ఎందుకంటే పాపం 11 నెలల నుంచి ఎదురు చూసిన వాళ్ళకి నిరీక్షణ ఫలించింది అనుకోండి, ఓకేనా? దాని గురించి మరీ ఎక్కువ వర్రీ అవ్వకండి. కానీ నాకు అదే ఆ డీజే సాంగ్ గుర్తొస్తుంది, నీకు 15 నీకు 15 అని. బాయ్.